Maninageswara ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణ మహర్షి నేనెవరు అన్న విచారణ మార్గాన్ని లోకానికి ప్రసాదించడానికి ముందు ఒక దివ్య సంఘటన జరిగింది. ఆ సంఘటన కారణంగానే శ్రీరమణులకు నేను గురించిన అనుభూతి కలిగి మనందరికీ దాన్ని ప్రసాదించడానికి అది హేతువైంది. ఈ సంఘటనను గురించి భగవానే స్వయంగా సవివరంగా తెలిపారు. ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలోనే ఇలాంటి అద్భుత సంఘటన జరగలేదన్నది ఏమీ అతిశయోక్తి కాదు. మానవ రూపధారి సజీవంగా ఉంటే మరణానుభూతిని పొందుతూ చైతన్యాన్ని దేహం నుంచి విడివడిన విషయంగా స్ఫురణలో ఉంచుకోగలిగిన ఘటన ఇది. ఈ ఘటన జరగడం వల్ల అంతవరకు లోకంలో సాధనా మార్గాలలోని జ్ఞాన మార్గానికి ఒక కొత్త సౌలభ్యము, సులువు ఏర్పడ్డాయన్నది చారిత్రక సత్యం. ఇది సౌలభ్యమైన సులువైన మోక్షసిద్ధికి లేదా ఆధ్యాత్మిక చరిత్రలో ఆత్మ సాక్షాత్కారానికి ఒక సౌలభ్యము, ఒక సులువైన సరళమైన మార్గం, ఒక క్రొత్త మార్గాన్ని శ్రీరమణులు ప్రపంచానికి అందజేశారు తన స్వ అనుభవంతో. శ్రీ రమణ భగవాన్ మధురను విడిచిపెట్టడానికి 6 వారాల ముందు 1895 సంవత్సరంలో భగవాన్కి 16 సంవత్సరాల వయస్సు నుండి 6 సంవత్సరాల 6 నెలలు గడిచినప్పుడు జరిగిన విశేష ఘటన ఇది. ఈ ఘటన జరగడానికి ముందు శ్రీరమణులు పరిపూర్ణ ఆరోగ్యవంతుడు, దృఢకాయుడు, వారికి ఏ జబ్బులు పెద్దగా వచ్చేవి కాదు. అయితే వారి ప్రవృత్తిలో నిద్ర గాఢంగా పోవడం అనేది మాత్రం ఉండేది. నిద్రపోయినప్పుడు వారంతట వారు నిద్ర నుంచి లేవాల్సిందే తప్ప వారినెవ్వరూ లేపడం సాధ్యపడేది కాదు. మెలకువగా ఉన్నప్పుడు ఏ స్నేహితునికైనా వారి మీద కోపం వస్తే శ్రీరమణులు నిద్రిస్తున్నప్పుడు అతను వచ్చి రమణులను నడిపిస్తూ తీసుకుని వెళ్ళి బాగా కొట్టిపోయేవాడు. అయినా అది వారికి తెలిసేది కాదు. వారి నిద్ర అంత గాఢమైనది. ఇట్లాంటి స్వభావం ఉన్న శ్రీరమణులు హఠాత్తుగా భ్రాంతి అని పొరపడ్డానికి వీలు లేని ఒక మరణ భయం పట్టుకున్నది. తాను మరణించబోతున్నట్లు అనిపించింది. ఇక అప్పుడు ఏమి చేయాలి అని ఆలోచించాడే కానీ డాక్టర్లను సంప్రదించాలని కానీ పెద్దవాళ్ళకు చెప్పాలని కానీ వారికి అనిపించలేదు. వారి మాటల్లోనూ చెప్పాలంటే రమణుల మాటల్లో, ఈ మరణ భయం నన్ను తత్క్షణం అంతర్ముఖుని చేసింది. పెదవి దాటి పలుకులు రాకుండా మనసులో ఇట్లా అనుకున్నాను, సరే చావు వచ్చింది, దీని అర్థమేమిటి, చనిపోయేదేమిటి, ఈ దేహం చనిపోతుంది అని అనుకున్నాను. మృత్యువంటే ఏమిటన్న విచికిత్స చేస్తూ వారు తేల్చుకున్న గొప్ప విషయం ఈ దేహం చచ్చిపోతుందని, అంతే తప్ప మరణించేది తాను కాదని. ఇహ దాంతో ఈ అనుభవానికి శ్రీరమణులు తాముగా కొంత జోడించుతూ కాళ్ళు చేతులు బిగబెట్టుకుని గట్టిగా నోరు మూసుకున్నారు. నోట్లోంచి ఏ శబ్దము బయటకు రాకుండా పెదాలను బిగించి పెట్టుకుని నేను అన్న శబ్దం కానీ మరే శబ్దమైనా కానీ నోట్లో నుంచి బయటకు రాకూడదు నిశ్చయించుకున్నారు. ఇక అప్పుడు ఆయన, సరే ఇప్పుడు ఈ శరీరం చచ్చిపోయింది, ఈ కట్టిన శ్మశానానికి తీసుకువెళ్ళి దహనం చేస్తారు, బూడిదైపోతుంది, శరీరం చనిపోతే నేను చనిపోయినట్లేనా, నేను ఈ శరీరమేనా, ఈ శరీరం నిశ్శబ్దంగా నిశ్చలముగా ఉంది కానీ జీవశక్తి ఉన్నట్లు తోస్తుంది, నేను అన్న శబ్దం కూడా లోపల వినబడుతుంది. కాబట్టి నేను అన్నది దేహానికి అతీతమైన శక్తి. భౌతిక దేహం చనిపోతుంది, కానీ ఆ చైతన్య శక్తిని మృత్యువు తాకలేదు. కాబట్టి చావు లేని చైతన్యాన్ని నేను అన్న స్ఫురణ కలిగింది నాకు అని శ్రీరమణులు అతని మాటల్లో చెప్పారు. ఈ విధంగా ఆధ్యాత్మిక చరిత్రలో ఒక క్రొత్త ఒరవడి. శ్రీరమణులు చెప్పిన మాటల ప్రకారము ఒక సజీవ సత్యంలాగా తనలో ఒక మెరుపులాగా మెదిలిందంటూ భగవాన్ ఈ స్థితిలో నేను అన్నదొక్కటే వాస్తవము. సచేతనమైన శరీర వ్యాపకాలన్నీ దాని మీదనే ఆధారపడి ఉన్నాయి. అప్పటి నుంచి ఈ నేను లేక ఆత్మ పైన దృష్టి అంతా కేంద్రీకరించబడింది. ఈ విధముగా నేనెవ్వరు విధానాన్ని లోకానికి ప్రసాదించారు. ఏళ్ల కొద్దీ మౌనంగా ఉన్నారు, కానీ శ్రీరమణులు సాధన అంటూ ప్రత్యేకంగా చేసిందేమీ లేదు. నేను ఎన్నడూ ఏ సాధన చేయలేదు. రమణుల మాటల్లో నేను ఎన్నడూ ఏ సాధన చేయలేదు. సాధన అంటే ఏమిటో నాకు తెలియదు. వేరే ఒక వస్తువు నాకంటే భిన్నంగా ఉంటేనే దాన్ని చింతించడం జరుగుతుంది. పొందడానికి ఒక గమ్యం ఉంటేనే నేను గమ్యాన్ని చేరుకునేందుకు సాధన చేయాల్సి ఉంటుంది. నేను కోరదగిందేదీ లేదు. నేనిప్పుడు కళ్ళు తెరిచి కూర్చున్నాను, అప్పుడేమో కళ్ళు మూసుకొని కూర్చుండేవాణ్ణి, అంతే తేడా అని శ్రీరమణులు అన్నారు. సో ఇది ఆధ్యాత్మిక చరిత్రలో ఒక క్రొత్త మార్గం, నేను ఎవరు అనే విచారణ. ఈ విధముగా మనము ఆత్మను నీవు ఆత్మస్వరూపుడు అని గుర్తించవచ్చు. దానిని బట్టి ఈ లోకం, ఈ జగత్తు అంతా ఆత్మ లేదా చైతన్యముతోనే ఏర్పడిందని, ఇదంతా భ్రాంతిగా ఉన్నదని అర్థమవుతుంది. ఒకే ఒక్కటే చైతన్యము, శుద్ధ చైతన్యమే ఆవరించి ఉన్నది, శాశ్వతముగా ఉన్నది, నిలకడగా ఉన్నది, నిరంతరము ఉన్నది, స్థిరమైనది, ఉనికి కలిగి ఉన్నది ఒక్క శుద్ధ చైతన్యమే. దాన్ని మనం ఆత్మ అని పిలుస్తున్నాం. ఈ ఆత్మానుభూతే పరమశాంతి, బ్రహ్మానందము ఆత్మానుభూతే ఇస్తుంది. ఇలాంటి దాన్ని మనం తెలుసుకోవడం, మనము మనోతృప్తి, మనోశాంతిని పొందటం చాలా సులువుగా, సౌలభ్యంగా రమణులు చెప్పిన దారిలో మనం వెళితే చాలా బాగుంటుంది. రమణులు చెప్పిన తర్వాతే నేను రమణుల శిష్యుడిగా మారిపోయాను. నాకు ఎందుకంటే రమణ మార్గమే ఈ నేను ఎవరు అనే విచారణ నాకు చాలా అనుకూలంగా, సౌలభ్యంగా ఉంది. మాట్లాడుతున్న నేను, కూర్చున్న నేను, పని చేసుకుంటున్న నేను, వీటన్నింటినీ సాక్షి రూపంగా నేను చూస్తూ ఉన్నాను. మీతో మాట్లాడుతున్న ప్రతి మాట, నాలో వచ్చిన ప్రతి భావం, నాలో వచ్చిన ప్రతి కదలిక అన్నింటినీ సాక్షిగా నేను చూస్తూ ఉన్నాను. అంటే నేను సపరేట్గా ఉన్నాను, ఇవన్నీ ఆబ్జెక్ట్స్గా, వస్తువులుగా నాకు అనిపిస్తున్నాయి. భావాలు, నేను మాట్లాడే మాటలు, నా చేష్టలు, నా ఆలోచనలు అన్నింటినీ నేను సాక్షిగా చూస్తున్నాను. ఈ శరీరాన్ని సాక్షిగా చూస్తున్నాను, వచ్చిపోతున్న భావాలను సాక్షిగా చూస్తున్నాను. శ్రీరమణులు చెప్పినట్లుగా పాటిస్తున్నాను. అందుకే నాకు ఈ చీకు చింత లేదు. మీరు అనుకోవచ్చు 70 ఏళ్ళు వయస్సు ఉన్న మీకు చీకు చింతలు ఏమిటి అని. చాలా పొరపాటు. వయస్సు ఎంత ఉన్నా చీకు చింత బాధ ఉన్నటువంటి ఓల్డ్ పీపుల్ చాలామంది ప్రపంచంలో ఉన్నారు. నాకు ఏమీ లేదు, అలాగని కోట్ల ఆస్తి లేదు, సో కర్మాగారాలు లేవు, పెద్ద పెద్ద కార్పొరేట్ ఇండస్ట్రీస్ లేవు, ఏమి లేదు. బాహ్యంగా ఇవి ఏవి నాకు నచ్చవు. శ్రీరమణులు చెప్పినట్టు శ్రీరమణులు చూడండి, నేను చెప్పాను ఒకసారి, అలా దిగంబరంగా అతను కూర్చుంటారు. దానివల్ల అహంకారాన్ని ముందు మనం నాశనం చేయాలి. ఎలాగ నీవు అహంకారం నాశనం చేసుకుంటావు చేసుకో. మెహర్ బాబా మీరు పేరు వినే ఉంటారు. అతను అహంకార నాశనం కోసం భిక్షాటన చేశాడు. ఊర్లలో ఉన్నటువంటి దొడ్లు, మరుగుదొడ్లన్నీ శుభ్రపరిచేవాడు ప్రతిరోజు. కుష్ఠరోగగ్రస్తులైనటువంటి వాళ్ళని అప్పట్లో లెపర్ పీపుల్ చాలామంది ఉండేవారు అతను ఉన్న కాలంలో, మెహర్ బాబా ఉన్న కాలంలో. వాళ్ళని పిలిచి వాళ్ళ కాళ్ళు కడిగి వాళ్ళని శుభ్రపరిచి శుభ్రంగా స్నానం చేయించి, వాళ్ళు ఎప్పుడెప్పుడో చేస్తారు, చాలా కంపు కొడుతూ ఉంటుంది. వాటితో ప్రమేయం లేకుండా వాళ్ళని శుభ్రపరిచి, అలాగే మస్తులు కూడా అతడు మెహర్ బాబా శుభ్రపరిచి వాళ్ళని కూడా స్నానాలు చేయించి వారికి కావాల్సినటువంటి భోజన భోజనాలు పెట్టి కాళ్ళను కడిగి, లెపర్ పీపుల్ మస్తులు వీళ్ళకి కాళ్ళను కడిగి వాళ్ళకి మంచి దుస్తులు ఇచ్చి దుప్పటి ఇవన్నీ ఇచ్చి, మీరు చూడండి మెహర్ బాబా కార్యక్రమాలు ఎందుకు చేశారు? ఒకటే ఒక కారణం, అహంకారం ముందు నాశనం అయిపోవాలి. అహంకారం ఎక్కడి నుంచి వచ్చింది? నేను చెప్పాను, ఆత్మ నుంచి వచ్చింది అహంకారం. అందుకే అహంత అన్నారు. అహం అంటే నేను, ఆత్మ అని అర్థం. అహం బ్రహ్మాస్మి అంటాం. అహంత, ఆ తా పెట్టగానే అది అహంకారం అయిపోయింది. చూసారా, అహం నుంచి ఉద్భవించింది కాబట్టి అహంత. అది ఎక్కడి నుంచో పుట్టలేదు, చైతన్యం నుంచి, ఆత్మ నుంచి ఇవన్నీ భ్రాంతులు, అహంత ఇవన్నీ పుట్టే. ఎందుకండి ఎలాగా అంటే ఇవి భ్రమని భ్రాంతిని నీకు కలిగిస్తున్నాయి. ఈ జగత్తంతా భ్రాంతి, మహాసముద్రం, నదులు, గుట్టలు, పెద్ద పెద్ద హిమాలయ పర్వతాలు, శిఖరాలు, ఇదంతా భ్రాంతే. అంటే అర్థం ఒకనాడు ఉండి ఇంకొకనాడు లేనివి. నిత్యము ఉన్నది శుద్ధ చైతన్యము, దానిని మీరు ఆత్మ అని పిలుస్తున్నారు.
నేను వివరంగా అన్ని చెప్పాను. శ్రీరమణుల బాట చాలా సరళమైన బాట. నేను ద్రోణాచార్యులకి ఏకలవ్య శిష్యులు లాంటి వాడిని, శ్రీరమణులకి నేను అలాంటి శిష్యుని. అతని ధ్యాస, అతని ధ్యానం, నాతో ఎప్పుడూ అతను ఉంటాననే విశ్వాసం. ఇటు అటు నేను చూసినా నా కళ్ళకి ఆ రూపం ముందు వెనుక అన్నీ కనిపిస్తాయి. నాకు ఇంకెవరు కనిపించరు. అందరికీ నమస్సులు. ఉంటా.